Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఎండబెట్టే పని లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉండే టమాటా నిలవ పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ నిలవ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక 3 kgs వరకు టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటాలన్నింటినీ నీట్గా కడిగేసి వీటిపైన వాటర్ ఏమీ లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న ఈ టమాటాలని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమాటాస్ అన్నిటినీ ఒక బాండీలో వేసి ఈ బాండీని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తొందరగా టమాటాలు మగ్గడం కోసం ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక గుప్పెట వరకు కల్లుప్పు, ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు తొందరగా టమాటాలు మగ్గిపోతాయి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి టమాటాలన్నింటినీ ఇలా గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ టమాటాస్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంతసేపు మూత పెట్టి వదిలేయాలి. ఇప్పుడు దీనికోసం చింతపండు ఒక కేజీకి అయితే 120 గ్రామ్స్ సరిపోతుంది. నేను ఇక్కడ 3 kgs అయితే తీసుకున్నాను కదా, నేనైతే 350 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. అలాగే కారం కేజీ టమాటాస్కి అయితే 100 గ్రామ్స్ సరిపోతుంది. నేను ఇక్కడ 300 గ్రామ్స్ కారం తీసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా కారం కొలతేనండి, ఒక కేజీకి ఒక 100 గ్రామ్స్ వరకు సాల్ట్ సరిపోతుంది. ఈ టమాటాలన్నింటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి వదులుకోవాలి. తర్వాత ఈ టమాటాలు కొంచెం మగ్గుతాయి కదా, అప్పుడు ఇందులో చింతపండుని వేసేస్తే ఇది కూడా టమాటాలతో పాటు బాగా మగ్గి త్వరగా మెత్తబడుతుంది. ఈ చింతపండు టమాటాలు మగ్గుతుంటే కొంతసేపు అలా ఒకసారి కలుపుకొని మళ్ళీ అలా కొంతసేపు వదిలేయాలి. ఇప్పుడు మనం ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కూడా చెప్పాను కదండి, ఒక కేజీకి 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు ఉప్పును వేసాను. ఈ ఉప్పు కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు. ఏదైనా పచ్చళ్ళలోకి కల్లుప్పు వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. కల్లుప్పు లేకపోతే అప్పుడు మనం సాల్ట్ వాడుకోవచ్చు. ఇలా ఉప్పు కూడా వేసిన తర్వాత దీన్ని ఇలా కొంతసేపు మళ్ళీ వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత టమాటాలన్నీ బాగా మగ్గిపోతాయి కదా. ఈ టమాటాలు చూడండి ఎలా మగ్గిపోయాయో, మొత్తం అంతా కొంచెమే ముక్కలు ఉన్నాయి, మొత్తం అంతా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కొలిచిపెట్టుకున్న 300 గ్రామ్స్ వరకు కారం అయితే ఇందులో వేసుకోవాలి. ఈ కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇదైతే కొంతసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం దీన్ని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం ఒక 200 గ్రామ్స్ వరకు శనగపప్పు, ఒక 100 గ్రామ్స్ వరకు మినప్పప్పు, ఒక 100 గ్రామ్స్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు కిలో పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. నాకైతే ఇక్కడ 1 లీటర్ వరకు ఆయిల్ పోసుకున్నాను. ఇలా వేసిన ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 10-15 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక 10 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జును కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. చాలామంది పోపులో టమాటా పేస్ట్ వేసి వదిలేస్తారండి. అలా కాదు, ఈ పచ్చడి నిలవ ఉండాలంటే ఈ టమాటా పేస్ట్ని మనం వేసిన ఆయిల్లో కొంతసేపు అలా ఉడకనివ్వాలి. అప్పుడే ఇది మనకు సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా ఉడికేదాకా మనం కొంచెంసేపు ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకొని కొంతసేపు అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకోకపోతే అడుగు మాడిపోతుంది కదా, అందుకే అలా నేను కదుపుతూ ఉన్నాను. ఇందులో ఆయిల్ కొంచెం బయటికి తేలేవంత వరకు దీన్ని కదుపుతూ ఉండాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు నిలవ ఉంటుంది.